Hi viewers, welcome channel. So ఈరోజు మన దగ్గర వచ్చేసి ఒక ఫ్రెష్ లోడ్ సేల్కి ఉందండి. ముర్రా లోడ్ 11 గేదెలు సేల్కి ఉన్నాయి. అన్నీ కూడా top quality. So video last వరకు చూడండి. ప్రతి గేదెను బయటికి ఇడిపించి దాని క్వాలిటీ ఏంటి, మిల్క్ ఏంటి, రేట్ ఏంటి అన్నీ క్లియర్ చెప్తాను. సో ఈ లోడ్ అయితే మనకి హైదరాబాద్లో రెడీగా సేల్కి ఉందండి. ఎవరికైనా లోడ్ కావాలి కంప్లీట్గా 8, 9, 10, 11 గేదెలు ఒకటేసారి కావాలంటే కూడా మనకి రేట్లో ఇచ్చేస్తామండి. సో మిల్కర్స్ ఉన్నాయి అన్నీ కూడా మనకి 16+ ఇచ్చేటివి కూడా ఉన్నాయి దీంట్లో. సో నేను చూపిస్తాను ఒక్కొక్క గేదెని, క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. సో దీంట్లో మోస్ట్లీ మనకైతే రెండో ఈత గేదెలు ఉన్నాయండి. 1, 2 మనకి మూడో ఈత గేదెలు కూడా పడ్డాయి. సైజ్ చూసుకోవచ్చు, కండిషన్ చూసుకోవచ్చు. నేను రాత్రి దిగినాయి, స్టిల్ కండిషన్ మంచిగా ఉన్నాయండి మనకి. రేట్లు వచ్చేసి మనకి 1,35,000 నుంచి స్టార్ట్ చేస్తే 1,65,000 దాకా ఉన్నాయండి గేదెని బట్టి. ఇది ఫస్ట్ గేదె అండి, చూసుకోవచ్చు. రెండో ఈత గేదె, క్వాలిటీ చూసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్లో వచ్చినా కూడా స్టిల్ మన కండిషన్ మంచిగా ఉంది. డెలివరీ మనకి 9 రోజులు అవుతుందండి. అడర్ క్వాలిటీ తీసుకోవచ్చు, కంప్లీట్ టైట్ టైట్ అడర్, మనం ప్యూర్ క్వాలిటీ అండి ముర్రాలో. మిల్క్ కెపాసిటీ మనకి 14-15 వరకు వెళ్తుంది. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 1,60,000. ఇది ఫిక్స్ ఏం కాదు, డైరెక్ట్ వచ్చి మాట్లాడుకుని రేట్ అనేది తీసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. సో రేట్ అనేది ఏం ఫిక్స్ ఉండదు. క్వాలిటీ తీసుకోవచ్చు అండి గేదె. ఇది సెకండ్ గేదె అండి. హెవీ సైజ్ కంప్లీట్, అడర్ తీసుకోవచ్చు, టైప్ పెద్ద అడర్ కంప్లీట్గా. ఇది మన డెలివరీ అయ్యి మనకి ఆల్మోస్ట్ 11 డేస్ అవుతుంది. ఇది పూటకి 7-8, రోజు మీద 14 నుంచి 16 లీటర్లు ఈజీ పెడుతుందండి. ఇది కాస్ట్ వచ్చేసి 1,65,000 అండి. సో ఇక్కడ లోడ్ కావాలి అనుకుంటే కూడా మనకి రేట్ రీజనబుల్ వస్తుందండి మొత్తం. సో ఇక్కడ చెప్పినంత మాత్రం రేట్ అదేమి ఉండదు, ఫిక్స్ అయితే ఏమి ఉండదు. ఇప్పుడు మనకి అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ చార్జెస్ ఒక యానిమల్ మీద 17 నుంచి 80,000 పడతాయి. సైజ్ చూసుకోవచ్చు అండి, గేదె సైజ్ చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోవచ్చు, అడర్ క్వాలిటీ చూసుకోవచ్చు, మిల్క్ మీద వెయిన్స్ చూసుకోవచ్చు, I mean udder మీద వెయిన్స్ చూసుకోవచ్చు. ఇది మూడో గేదె అండి. ఇది ఇంకొంచెం సెటిల్ అవ్వాలండి యానిమల్, కొంచెం టైం తీసుకుంటుంది. మనకి మిల్క్ వెయిన్ చూసుకోవచ్చు, 14-15 ఇస్తుంది, ఈజీగా ఇస్తారు మిల్క్. ఇది కాస్ట్ వచ్చేసి 1,48,000. ఇంకొంచెం సెట్ అవ్వాలండి యానిమల్ ఇది. ఇది కూడా మన డెలివరీ అయ్యి మనకి రీసెంట్ డెలివరీ అండి, 7 to 8 days అవుతున్నాయి. ఇది వారం నుంచి ఒక రోజు ఎక్కువ అట్లా ఇట్లా. సో అంతే అండి. ఇది నాలుగో గేదె అండి. ఈ గేదె చూసుకోవచ్చు, నాలుగో గేదె. మన కొమ్ము కొంచెం విరిగిందండి, బట్ మిల్కర్ అండి. నేను అడ్రస్ చూపిస్తాను, మంచి మిల్కర్. కాస్ట్ కూడా మనకి రీజనబుల్ వస్తుంది, 1,40,000కి వస్తుంది. అడర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్లో వచ్చినప్పుడు స్కిన్ క్వాలిటీ చూసుకోవచ్చు. చాలా పల్చ చర్మం, చాలా పల్చగా ఉంది. రేట్ కూడా మనకి రీజనబుల్ వస్తుంది. మంచి మిల్క్ పెడుతుంది. 6-6 అయితే గ్యారంటీ పెడుతుంది మనకి. ఇంకొంచెం ఫీడింగ్ కూడా బాగా సెట్ అవుతాయి, 7 దాకా కూడా వెళ్తుండొచ్చు. అది నాలుగో గేదె.
ఇది ఐదో గేదండి. ట్రాన్స్పోర్ట్ వచ్చింది. కాస్ట్ వచ్చేసి 1,45,000. 7-7 వింటుందండి. మంచి సైజు, రింగు కొంచెం కుల్లా వచ్చింది. ట్రాన్స్పోర్ట్లో వచ్చింది కాబట్టి కొంచెం సెటిల్ కానీ టైం తీసుకుంటుంది. బట్ మంచి హెవీ సైజ్ అండి. సైజ్ తీసుకోవచ్చు. మనకి వి షేప్ కంప్లీట్గా. కింద కూడా ఫీమేల్ కాఫ్ ఉందని చూసుకోవచ్చు అండి. సో ఇవన్నీ ఫ్రెష్లో అండి, నిన్నే దిగినాయి. సో కొంచెం సెటిల్ కానీ టైం తీసుకుంటే, కొన్ని మంచిగా దిగినాయి, కొన్ని కొంచెం సెటిల్ కానీ టైం తీసుకుంటాయి. బట్ అన్నీ కూడా క్వాలిటీ గేదెలే. ఇది చూసుకోవచ్చు అండి, ప్యూర్ రింగ్. అడ్డర్ కూడా చూపిస్తాను. టైట్ రింగ్ అండి కంప్లీట్గా. హైట్ చూసుకోవచ్చు అండి, గేదె హైట్. మిల్క్ వెయిన్ చూసుకోవచ్చు, అడ్డర్ చూసుకోవచ్చు. ఇది 14-15 లీటర్స్ గేదె అండి. యానిమల్ మనకి ఇంకో వారం 10 రోజులు పోతే ఇంకా నీట్గా అవుతుంది. సో అప్పట్లో యానిమల్ అయితే ఆగదు, వెళ్ళిపోతుంటాయి అందరి గేదెలు కాబట్టి. అడర్ ఇంకా కొంచెం యానిమల్ ఇంకా సెటిల్ కానీ టైం తీసుకుంటుంది. సో ఈ లోడ్ అయితే మనకి సేల్కి ఉందండి. ఇప్పుడు మనకైతే 6 గేదెలు చూపించాను, ఇంకో 4 గేదెలు చూపిస్తాను, ఇంకో 5 గేదెలు చూపిస్తానండి. ఇది చూసుకోవచ్చండి, ఏడో గేదె. ప్రజెంట్ మిల్క్ అవుతున్నాయి మనకి 14-15 లీటర్లు రెడీగా. సో ఇప్పుడు పెద్ద గేదెలన్నీ మనకి 1,60,000 ఆ రేంజ్లో ఉన్నాయండి గేదెలు. ఎందుకంటే మనకి ఒక్కో గేదె అక్కడ మనకి 1.30 1.30 తీసుకున్నా కూడా ట్రాన్స్పోర్ట్ 1.50 మీదనే దిగుతున్నాయి గేదెని బట్టి. ఇలా కాకుండా మనం రేట్ తక్కువలో కావాలి అనుకుంటే బన్నీ గేదెలు వస్తాయి, అది కూడా నెక్స్ట్ లోడ్ వస్తుంది, నేను చెప్తాను. ఇది చూసుకోవచ్చండి, ఎనిమిదో గేదె. అడర్ క్వాలిటీ చూసుకోవచ్చు, పర్ఫెక్ట్ అడర్. కొంచెం కొమ్ము కుల్లా వచ్చింది కానీ యానిమల్ కూడా మంచి యానిమల్ అండి. ఎనిమిదో గేదె ఇది. సో ఎవరికైనా గేదె ఏదైనా నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో సెండ్ చేయొచ్చు, లేదంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి కూడా మాట్లాడుకోవచ్చు. మన లొకేషన్ వచ్చి పటాన్చెరు ఇంద్రేశం, పటాన్చెరు ఇంద్రేశం అండి మన లొకేషన్ వచ్చేసి. అడర్ క్వాలిటీ తీసుకోవచ్చండి, అడర్ క్వాలిటీ చూసుకోవచ్చు, మిల్క్ వెయిన్ చూసుకోవచ్చు, గేదె కండిషన్ చూసుకోవచ్చు. సో ఇవే కాకుండా ఎవరికైనా ఆవులు కావాలి, సాహివాల్, రాటి, తార్పార్కర్, ఏ ఆవులు కావాలన్నా కూడా మనకు ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి, తెప్పించడం జరుగుతుంది. నెక్స్ట్ లోడ్లో ఆవులు కూడా వస్తున్నాయి ఒక 4. అడర్ క్వాలిటీ తీసుకోవచ్చు. ఇది 10వ గేదె అండి. దీని దగ్గర మిల్క్ రెడీగా ఉన్నాయండి ప్రజెంట్. ఫీమేల్ కాఫ్ ఉంది కింద. సో ఇదండి. ఇదే కాకుండా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద మెసేజ్, కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఒకవేళ ఇన్ కేసు కాల్ లిఫ్ట్ చేయకుండా కూడా వాట్సాప్లో మెసేజ్ చేసిన రిప్లై ఇస్తానండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయాలండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. క్వాలిటీ తీసుకోవచ్చండి. సో ఈ గేదెలు అయితే మనకి సేల్కి ఉన్నాయండి. ఎవరైనా సరే రావచ్చు, చూసుకోవచ్చు, పూలు పూటలు చెక్ చేసుకోవచ్చు. అండ్ వీడియో వస్తాను ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్.